ఈరోజు మీరందరూ ఇక్కడికి వచ్చిండేది ఈ బాలికా దినోత్సవం, ఇంటర్నేషనల్ బాలికా దినోత్సవం శుభాకాంక్షలు మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ వేదిక పైన ఉండే వాళ్ళకి, పెద్దలకి అందరికీ, టీచర్స్కి, ఎడ్యుకేషన్ వాళ్ళు టీచర్స్కి మరియు స్టూడెంట్స్కి, ICDS ఏర్పాటు చేసిండే వాళ్ళకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మీరు మీకు ఈ బడిలో చేరి చదువుకునేది చాలా చాలా సులభంగా అవకాశం ఇది. ఎందుకంటే మేము చదివేటప్పుడు గవర్నమెంట్ స్కూల్ అయితేను అక్కడ ఫీజు కట్టాల్సి ఉండే, బుక్కులు మేము సొంతంగా తీసుకొని పోవాల్సి ఉండే. ఇక్కడ మీకు ఎంత ఫ్రీగా వస్తూ ఉన్నాయి, మీరు ఎంత దీనిగా చదువుకోవచ్చు. అయినా మా ప్రభుత్వము మీకు ఎంత సహాయం చేస్తూ ఉంది, మీకు తల్లికి వందనం ఇస్తూ ఉంది. ఇంట్లో ఎంతమంది ఉన్నా వాళ్ళకి అందరికీను ఎంత శుభవార్త ఇది. మరి వచ్చేసి మధ్యాహ్నం పూట మీకు భోజనము, మంచి భోజనము సన్న బియ్యంతో వేస్తున్నారు, వేడి వేడిగా గుడులు ఇస్తా ఉన్నారు, తీపి పెడతా ఉన్నారు, ఇంతంతా చేస్తా ఉన్నారు. మీరందరూ బాగా చదువుకొని బాగా IAS, IAPS, doctors, engineers అంతా కావండి, నాయకులు కావండి. ఎంత చాలా మీరు ఇది చేస్తారు. ఒక్కరోజు మీరు బడికి పోకుంటే మీకు ఆ పాట మళ్ళీ చెప్పలేరు. టీచర్స్ మీకు ఒకరికే చూసుకొని ఉండేలేరు. అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంటుంది వాళ్ళకి. అందుకనేసి మీరు ఒక్కరోజు తప్పించుకోకుండా బాగా పోయి బాగా చదువుకొని బాగా ముందరకు రండి, మాకు సంతోషంగా ఉంటుంది. ధైర్యం చూపించండి. మీరు చదివే దాంట్లోనూ అన్ని దాంట్లోనూ మీకు అవకాశం ఇచ్చిన దానికి బాగా మీరు ముందుకు వస్తే బాగుంటుంది. ఏమంటే మీరు మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి ఎంత ధన్యవాదాలు చెప్పినా తక్కువగానే ఉంటుంది. మీరు వచ్చేసి బాగా చదువుకొని, బాగా తిని, బాగా చదువుకొని, మీ ఇంట్లో అమ్మ నాన్న వాళ్ళకిను చాలా ఫ్రెండ్షిప్గా మీ లోపల ఏముండేదిను చెప్పుకొని, ఇక్కడికి వచ్చిన తర్వాత మీ టీచర్స్కిను ఫ్రెండ్షిప్గా అంతా చెప్పుకుంటే మీ బాధలు బాగుంటుంది, వాళ్ళకి తెలుస్తుంది మీకు ముందు ఏం చెప్పాలా అని. అట్లా అంతా ఇది చేసుకుంటే మీకు ధైర్యంగా అంతా అందరికీ చెప్పుకొని మీ కష్టాలు మీ సుఖాలు మీరు ముందుకు రండి. మీరు ముందుకు వచ్చి బాగా చదువుకొని బాగా ఇది ఇవ్వండి. మీకు అందరికీ.
ఉన్నత స్థానంలో ఉండాలి. అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికోసము అందరికీ శుభాకాంక్షలు.